Bajaj Pulsar one twenty five cc మనకి డిజిటల్ కన్సోల్ తోటి అలాగే కొత్త గ్రాఫిక్స్ తోటి వచ్చేసింది అనమాట. ఈ బైక్ మనమే తెలుగులో ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం. సో మన ఎఫర్ట్ కోసం ఖచ్చితంగా ఇలాంటి ఆల్ న్యూ కంటెంట్ ఎప్పటికప్పుడు చూడాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే నియాన్ మోడల్ ఉంది, అలాగే మనకి పల్సర్లో carbon one twenty five cc ఉంది. మనకు వచ్చినటువంటి అప్డేట్ మొత్తం కూడా కార్బన్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలోనే వచ్చింది. ఈ వీడియోలో దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ మన రియల్ టైంలో ఎలా ఉపయోగపడతాయి అనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫ్యామిలీ కూడా చాలా చక్కగా ఉండే విధంగా సింగిల్ సీట్తో ఆఫర్ చేస్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మనకి ఇక్కడ నుంచి కాంపిటీషన్ చాలా గట్టిగా ఉండబోతుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకి పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ కూడా డిజిటల్ ఫీచర్స్ తోటి అప్గ్రేడ్ చేశారన్నమాట. సో మనకి మార్కెట్లో ఉన్నటువంటి టీవీఎస్ రైడర్ కావచ్చు, అలాగే మనకి Honda S P one twenty five కావచ్చు, వీటన్నిటితోటి ఇక మనకి గట్టి కాంపిటీషన్ అయితే ఇక Pulsar one twenty five carbon అయితే కార్బన్ మోడల్ అయితే అందిస్తుంది అనమాట. సో ఈ బైక్ సంబంధించినటువంటి అన్ని ప్రైస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను షోరూమ్ ఇవి. మీరైతే మాత్రం వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కనుక్కోండి. అలాగే మనకి Bajaj Pulsar one twenty five neon variant పైన లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ పదివేల రూపాయల డిస్కౌంట్ అయితే ఉందన్నమాట ఒంగోలు తిరుమల బజాజ్ షోరూంలో. సో ఇది మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ చేయండి. సో ఈ ఐకానిక్ పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది.
Friends, Pulsar one twenty five twenty twenty four వర్షన్లో వచ్చినటువంటి కొత్త ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకొని ఆ తర్వాత రైడ్ చేస్తూ మిగిలిన విషయాల గురించి రైడింగ్లో డిస్కస్ చేద్దాం. ముందుగా గ్రాఫిక్స్ అయితే మారింది. లీనియర్ స్ట్రైకింగ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కార్బన్ ఫైబర్ ఫీల్ వచ్చే విధంగా స్టిక్కరింగ్ అయితే ఉందన్నమాట. క్వైట్ న్యాచురల్ అని చెప్పొచ్చు. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అయితే హెడ్ ల్యాంప్ సెక్షన్లో ఆఫర్ చేస్తున్నారు. సో దీని ద్వారా మీ ఎలక్ట్రానిక్ డివైజెస్ అన్నిటికీ కూడా ఇక్కడ నుంచి Pulsar one twenty five charging చేయబోతుందన్నమాట. మంచి విషయం. అలాగే మనకి major update digital console with Bluetooth connectivity, reverse L C D console అయితే ఆఫర్ చేస్తున్నారు. డే టైంలో కొంచెం విజిబిలిటీ తక్కువ ఉంది కానీ మనకి నైట్ టైంలో బాగానే ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం ఇంప్రూవ్ చేస్తే బెటర్ అనిపించింది. బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది కాబట్టి phone call alerts, message alerts అన్నీ కూడా మీరు ఇక డిజిటల్ కన్సోల్లో చూడొచ్చు. అలాగే మనకి రియల్ టైంలో కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ కూడా మనకి డిజిటల్ కన్సోల్లో ఉన్నాయి. Distance to empty, real time mileage, average mileage, rev meter, time ఇలాంటి అన్నీ కూడా మనం అయితే ఇక్కడ నుంచి Pulsar one twenty five experience చేయొచ్చు. ఇక బైక్లో మేజర్ పార్ట్ ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్టుగైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేంజ్ అయింది కేవలం గ్రాఫిక్స్ అండ్ డిజిటల్ ఫీచర్స్ మాత్రమే. ఇంజన్ అయితే ఏం చేంజ్ కాలేదు. మనకి ఇది twin spark engine, single cylinder, four stroke fuel injection సిస్టమ్తో ఆఫర్ చేస్తున్నటువంటి ఇంజన్ అన్నమాట. Five speed manual gear box తోటి అయితే వస్తుంది. సో మనకి eleven point eight P S power అలాగే టెన్ పాయింట్ ఎయిట్ ఎన్ఎం టార్క్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. సో లాంగ్ రైడ్కి చాలా బాగుంటుంది, ఫ్యామిలీ కోసం కూడా చాలా చక్కగా ఉంటుంది అన్నమాట.
ఇనిషియల్ పికప్ అయితే బాగుంది. లాంగ్ రన్లో చూద్దాం పికప్ ఎలా ఉంటుందో. ఈ వీడియో కంప్లీట్ అయ్యే టైంకి మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో అందుకే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్తూ ఉంటాను ఎప్పుడు. సో ఇక ఈ బైక్ యొక్క కొన్ని ఎర్గనామిక్స్ గురించి మాట్లాడుకోవాలి. Eleven point five litres fuel tank ఉంది. సో గుడ్ ఎనఫ్ అని చెప్పొచ్చు. మీరు కనుక లాంగ్ రైడ్కి వెళ్ళేటప్పుడు ఒక మంచి రేంజ్ అయితే చూడొచ్చు అన్నమాట. అలాగే పైనుంచి మనకి రైడర్ కనిపించే విధంగా గ్రాఫిక్స్ అయితే చేంజెస్ చూడొచ్చు. ట్యాంక్ మీద ఆఫర్ చేస్తున్నారు. ఇది కూడా చూడటానికి కొంచెం బాగుందని చెప్పొచ్చు. అలాగే ఈ ట్వంటీ సింబల్ అయితే కనిపిస్తుంది ఫ్యూయల్ క్యాప్ మీద. ఫ్యూచర్ పెట్రోల్ అయితే వేసుకోవచ్చు అన్నమాట. ఇక మనకి డిజిటల్ కన్సోల్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఇంప్రెషన్ అయితే మాత్రం చాలా డల్గా ఉంది. డే లైట్లో అసలు కొంచెం అసలు కనిపించట్లేదనే చెప్పాలి సరిగా. ఇక నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఇంప్రూవ్ చేయాలని నా ఒపీనియన్. సో ఇక మనం మాట్లాడుకున్నట్లయితే seven ninety mm seat height తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు కాబట్టి సో లో హైట్ అంటే సారీ తక్కువ హైట్ ఉండే వాళ్ళకి కూడా చక్కగా అయితే మాత్రం సీట్ని యాక్సెస్ చేయొచ్చు అనమాట. సింగిల్ సీట్ తీసుకోండి, ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అలాగే వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ కాబట్టి రోడ్ల మీద మీకు ఉన్న స్పీడ్ బ్రేకర్స్ ఇంజన్కి తగిలే అవకాశం అయితే లేదు. అఫ్ కోర్స్ దీనికి ఇంజన్ గార్డ్ కూడా ఉంది, అది ఫైబర్ ప్లాస్టికే. సో అది కూడా మీకు డ్యామేజ్ అవ్వదు. వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్లు అంటే ఎనఫ్ అన్నమాట. చాలా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ తోటి అయితే మనకు పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడిప్పుడే బైక్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాను. క్వైట్ ఎనఫ్ అని చెప్పొచ్చు. మనకి గేర్స్ అయితే చాలా స్మూత్ ఉన్నాయి. వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ఎక్కడ కూడా ల్యాగ్ లేదు, స్ట్రక్ అవ్వడం కూడా లేదన్నమాట. కాకపోతే కొంచెం ఎక్సలేటర్ ల్యాగ్ అయితే ఉంది. కొత్త బైక్ కదా, కొంచెం సర్వీసెస్ పడిన తర్వాత ఇంకా బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చు. ఆఫ్టర్ త్రీ సర్వీసెస్ దీని యొక్క బెటర్ పికప్ అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఆ కొత్త బైక్ యొక్క డిఎన్ఏ అర్థమవుతుంది. సో చాలా మంచిగా అయితే మాత్రం ముందుకెళ్తుంది అనమాట. ఇక డిజిటల్ కన్సోల్ చుట్టూతో మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే కనిపిస్తూ ఉంది. సో అలాగే మనకి హ్యాండ్లింగ్ కూడా చాలా చక్కగా కుదిరిందన్నమాట. సో దీనికి సపరేట్ ప్యాన్ బేస్ ఉంటారు అనుకోండి, క్లిప్ అండ్ హ్యాండిల్ బార్స్ చాలా చక్కగా ఉంటాయి. ఇక మిర్రర్స్ కూడా మనకి చాలా మంచిగా ప్లేస్ చేశారు. మనకి సైడ్న మనకి చాలా చక్కగా కూడా రోడ్ అయితే అపీరెన్స్ అయితే అవుతుందన్నమాట. చాలా మంచి విషయం అని చెప్పాలి. సో ఈ బైక్ని మీరు కనుక చక్కగా కనుక నడిపించుకున్నట్లయితే మంచి మైలేజ్ ఆఫర్ చేస్తుంది. అంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా కూడా మైలేజ్ నీడ్ అయితేనే ఈ సెగ్మెంట్లోకి మీరైతే వస్తారన్నమాట. సో ఫ్యామిలీ కోసం కూడా చూస్తుంటారు కాబట్టి. సో మీరు కనుక ఒక బెటర్ స్పీడ్ మెయింటైన్ చేయాలి, త్రోట్లు అనేది మీరు అప్ అండ్ డౌన్ ఇవ్వకూడదు, ఒక కన్సిస్టెంట్ స్పీడ్ మెయింటైన్ చేయాలి. ఫార్టీ ఫైవా, ఫిఫ్టీ ఫైవా, సిక్స్టీయా ఈ మధ్యలో ఎక్కడైనా సరే ఒక మంచి స్పీడ్ని మెయింటైన్ చేసినట్లయితే చాలా మంచి డీసెంట్ త్రోట్లు ఇచ్చినట్టుగైతే ఆల్మోస్ట్ అరవై కిలోమీటర్లకైతే తగ్గే అవకాశం అయితే లేదు. సో చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, మీకు డిజిటల్ కన్సోల్ కొంచెం విజిబుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఎయిటీ స్పీడ్లో అయితే ఉన్నాం అన్నమాట. ఇక బ్రేకింగ్ వచ్చేసరికి ఫ్రంట్లో మనకి two sixty mm disc brake అయితే ఆఫర్ చేస్తున్నారు. Back side one thirty mm drum అయితే ఉంది. సో రెండింటి కాంబినేషన్లో బ్రేకింగ్ అయితే గుడ్ ఎనఫ్ అని చెప్పొచ్చు. చక్కగా అయితే బ్రేక్ పడుతుంది. కానీ కార్బన్ వేరియంట్ అన్నమాట ఇది, హై ఎండ్ వేరియంట్. సో దీంట్లో మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఇవ్వాల్సింది. ఈ ప్రైస్ రేంజ్లో చాలా బాగుండేది. అయినప్పటికీ బ్రేకింగ్ చాలా ఫైన్గా ఉంది. ఫ్రంట్ సైడ్ నుంచి డిస్క్ బ్రేక్ ఎఫర్ట్ అయితే అర్థమవుతుంది అన్నమాట.
సో అలాగే ఈ బైక్ యొక్క సస్పెన్షన్ గురించి మాట్లాడుకోవాలి. సస్పెన్షన్ వచ్చేసరికి మనకి డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Endurance Nitrox five step adjustable shock absorbers అన్నమాట. మోనో షాక్ సస్పెన్షన్ కాకుండా డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్లో నాకు బాగా నచ్చే సస్పెన్షన్ పల్సర్ యొక్క ఎండ్యూరెన్స్ నైట్రాక్స్ సస్పెన్షన్. చాలా మంచి ప్లే ఉంది. మీరు రఫ్ రోడ్లోకి వెళ్ళినా లాంగ్ రైడ్స్కి వెళ్తున్నా కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి మీరు చక్కగా ఎక్కువ దూరం అయితే వెళ్ళే అవకాశం అయితే మీకు పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ కల్పిస్తుంది అనమాట. సో ఇక స్విచెస్ క్వాలిటీ అయితే అప్ టు the mark ఉంది. బిల్డ్ క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి. సో స్విచ్ కేస్ అయితే కొంచెం చేంజ్ అయింది. మీకు రైట్ సైడ్ ఉన్నటువంటి స్విచ్ కేసులో మనకి ఇంజన్ ఫిల్ స్విచ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉంది. అలాగే ఇది మనకి కిక్ స్టార్ట్తో కూడా ఆఫర్ చేస్తున్నారు అనమాట. సెల్ ఫోన్ కిక్ మీద వర్క్ అవుతుంది. ఇక లెఫ్ట్ సైడ్ స్విచ్ కేసులో మనకి కొన్ని చేంజెస్ అయితే చూడొచ్చు. ఇక్కడ మనకి మోడ్ స్విచ్ అయితే ఉంది. దీని ద్వారా మీరు కన్సోల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ అన్నింటినీ కూడా మీరు చూసుకోవచ్చు. ఆ ఫీచర్స్ అన్నింటినీ కూడా మీరు హ్యాండిల్ బార్ వదిలిపెట్టకుండా చక్కగా ఇక్కడ నుంచే మోడ్ బటన్ ప్రెస్ చేస్తూ చూడొచ్చు అనమాట. కొన్ని బైక్స్కి మనకి మనకి ఏదైతే డిజిటల్ కన్సోల్ పక్కన అయితే ఆఫర్ చేస్తున్నారో like S P one twenty five కావచ్చు. సో ఇలా ఉండకుండా ఉంటే బాగుంటుంది. డైరెక్ట్గా అయితే మాత్రం మనం ఇక్కడ నుంచే సెట్టింగ్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి clutch feel and brake feel కూడా లివర్స్ చాలా బాగున్నాయి, స్మూత్ ఉన్నాయి. వేళ్ళకైతే ఎక్కువగా నొప్పి అయితే లేదన్నమాట. లెఫ్ట్ సైడ్ స్విచ్ కేస్ అయితే మాత్రం మనకి పాస్ బటన్ అయితే సపరేట్ ఆఫర్ చేస్తున్నారు హెడ్ ల్యాంప్ని కంట్రోల్ చేయడం కోసం. అలాగే సైడ్ ఇండికేటర్ లైట్స్ కూడా మనకి ఇక్కడ బటన్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనకి సైడ్ ఇండికేటర్ లైట్స్ అలాగే మెయిన్ హెడ్ ల్యాంప్ రెండు హాలోజన్ బల్బ్ తోటి ఆఫర్ చేస్తున్నారు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, ఎల్ఈడికి అప్గ్రేడ్ చేస్తే బాగుండేది. కాకపోతే మనకి హెడ్ ల్యాంప్లో ఎల్ఈడి తీసుకురావాలంటే కొన్ని చేంజెస్ అయితే చేయాలి. సో ఈ డిజైన్కి స్టిక్ అయి ఉన్నారు కాబట్టి సో ఆ హెడ్ ల్యాంప్ ఫీల్ పోతుందనేమో మరి మొత్తానికి దీన్ని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదేమో. కానీ హెడ్ ల్యాంప్ సెక్షన్ మనకి హాలోజన్ బల్బ్ అయితే మాత్రం నైట్ విజన్ బాగానే ఉంటుంది. కానీ కొంచెం ఎక్కువగా నైట్ టైం తిరిగే వాళ్ళకి మనకి ఎక్కువ విజిబిలిటీ బాగుండాలంటే ఎల్ఈడి బాగుంటుందని నా ఒపీనియన్. సో మీరేమనుకుంటున్నారో let me no కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇక ప్రైజెస్ గురించి మాట్లాడుకోవాలి. మనం కోల్కతా ఎక్స్ షోరూమ్ ప్రైస్ గురించి చెప్తాను నేను. ఇది మనకి స్ప్లిట్ సీట్, నార్మల్ సీట్ అయితే ఉంటాయి. సో కార్బన్ వేరియంట్లో స్ప్లిట్ సీట్ వచ్చేసరికి మనకి తొంభై ఐదు వేల రూపాయలు అయితే పడుతుంది. అలాగే నార్మల్ సీట్ వేరియంట్ వచ్చేసరికి తొంభై వేల ఐదు వందల రూపాయలు అయితే పడతాయి. So exact on road price కోసం మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, Ongole Bajaj Tirumala showroom number. So better offers అయితే ఉన్నాయన్నమాట, మంచి ప్రైస్కి ఇస్తున్నారు. సో మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనకి నియాన్ మోడల్ పైన మాత్రం ten thousand rupees limited period offer అయితే ఉంది. దాని గురించి తెలుసుకోవడానికి కూడా మీరైతే మాత్రం కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అయితే అవ్వండి. సో నియాన్ మోడల్ కూడా మనకి సేమ్ ఉంటుంది, ఇంజన్ ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. రెండింటికి ఇంజన్ వే ఒకే విధంగా ఉంటుంది, కానీ కొన్ని ఫీచర్స్ అయితే మారుతాయి. సో మనకి డిజిటల్ ఫీచర్స్, బ్లూటూత్ కనెక్టివిటీ ఇలాంటివి ఉండవు, ఇంజన్ గార్డ్ కూడా ఉండదు. అదర్వైజ్ మనకి గ్రాఫిక్స్ కొంచెం చేంజ్ అవుతుంది. అదర్వైజ్ మొత్తం సేమ్ టు సేమ్ అన్నమాట. మీరు తక్కువ ప్రైజ్లో మాత్రం పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ కొనాలంటే మాత్రం నియాన్ మోడల్ అయితే తీసుకోండి. ఇక ఫైనల్లీ బైక్ యొక్క టైర్స్ గురించి మాట్లాడుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి hundred by ninety section tyre అయితే ఉంది, సెవెంటీన్ ఇంచ్ టైర్ అనమాట. ఫ్రంట్లో మనకి eighty by hundred section tyre అయితే ఉంది. సో ఈ టైర్స్ అయితే మాత్రం లో rolling resistant tyres, tubeless tyres, చక్కగా అయితే మాత్రం మైలేజ్ రావడానికి ఇవి కారణమైతే అవుతాయి. So back side hundred section tyre ఉంది కాబట్టి రోడ్ గ్రిప్ కూడా చాలా బాగుంటుంది మీరు బ్రేక్ వేసినప్పుడు. అండ్ నెక్స్ట్ మనం ఈ బైక్ యొక్క బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే అప్ టు the mark అయితే ఉంది. ఇక మనకి బ్యాక్ సైడ్ అర్గనామిక్స్ పరంగా చూసుకుంటే ఫిమేల్ ఫుట్ రెస్ట్ ఉంది. అలాగే మనకి శారీ గార్డ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఇంజన్ గార్డ్ అయితే ఉంది. అలాగే మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే కనిపిస్తూ ఉంటుంది అన్నమాట ఫ్రంట్ మడ్ గార్డ్ పైన. సో అలాగే స్టిక్కరింగ్ అయితే పెయింట్ క్వాలిటీ అయితే చక్కగా అయితే ఉంది. ఓవరాల్గా ఎవరైతే పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీని టూ ఇన్ వన్గా వాడాలనుకుంటారు చూడండి, ఫ్యామిలీ కోసం, అలాగే నేను కొంచెం స్పోర్టియర్ ఫీల్లో వెహికల్ చూస్తున్నాను వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో అనుకునే వాళ్ళు మీరు కార్బన్ వేరియంట్లో నార్మల్ సీట్ అయితే తీసుకోండి, చక్కగా ఉంటుంది. దీంట్లో స్ప్లిట్ సీట్ కూడా ఉంది. సో దా అది మనకు ఒక నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది. సో అది మీరు కొంచెం స్పోర్టియర్గా కోరుకున్నట్లయితే తీసుకోండి. స్ప్లిట్ సీట్కి నార్మల్ సీట్కి వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మేజర్ చేంజ్ ఏదైనా ఉందంటే ఓన్లీ సీట్ అన్నమాట. అదర్వైజ్ మీకు ఇంక ఏం చేంజ్ ఉందో, టైర్స్ ఏమి ఉంటాయి, అలాగే బ్రేకింగ్ సేమ్ ఉంటుంది, ఎవ్రీథింగ్ సేమ్ ఉంటాయి అన్నమాట. సో ఈ నాలుగు వేల ప్రైస్ రేంజ్లో మీరైతే ఒకవేళ ఒక స్పోర్టియర్ డిఎన్ఏ యంగ్ ఫీల్ కోసం చూస్తున్నట్లయితే మీరు స్ప్లిట్ సీట్ అయితే తీసుకోండి. ఓవరాల్గా ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించానని నేను అనుకుంటున్నాను. సో మైలేజ్ మిస్ అయినట్టుంది. మైలేజ్ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే మాత్రం యాభై నుంచి యాభై రెండు యాభై మూడు కిలోమీటర్లు అయితే వస్తుంది. డీసెంట్గా డ్రైవ్ చేస్తే అరవై కిలోమీటర్ల మైలేజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో మీరు కనుక మైలేజ్ టెస్ట్ చూడాలనుకుంటే ఈ బైక్ మీద ఖచ్చితంగా మీరు కనీసం ఒక రెండు వేల లైక్లు అయితే మాత్రం కొడతారని అనుకుంటున్నాను. మీరు కనుక లైక్ కొట్టినట్టయితే ఖచ్చితంగా మైలేజ్ టెస్ట్ అయితే నేను చేస్తానన్నమాట. సో మిస్ కాకుండా చేస్తాను. మీరైతే లైక్ కొడితే కంపల్సరీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వెంటనే మనం మైలేజ్ టెస్ట్ వీడియో చూడాలనుకున్నట్లయితే. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాక్సిమం రిప్లై ఇస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను మీ శ్రీకాంత్ సైనింగ్ ఆఫ్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.